rheumatoid arthritis అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఆక్యుపంక్చర్ మరియు functional rehabilitation specialist P S Sagar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
చెప్పండి మేడం.
సార్, ఇప్పుడు rheumatoidarthritis అంటారు సార్, అదే కీళ్ళవాతం అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇది అసలు ఎందుకు వస్తుంది? బాడీలో ఏ ఏ ప్లేసెస్లో వస్తుంది? దాని ప్రభావం ఎలా ఉంటుంది అసలు?
rheumatoidarthritis అంటే కీళ్ళవాతం మల్టిపుల్ జాయింట్స్లో, ఏ జాయింట్లో అయినా రావచ్చు. అంటే చిన్న చిన్న కీళ్ళలో కూడా రావచ్చు, పెద్ద పెద్ద ఎముకల్లో కూడా రావచ్చు. అసలు ఈ కీళ్ళవాతం ఏజ్తో సంబంధం లేకుండా నా నాకు చిన్న పిల్లలు త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లల నుంచి మొదలుకొని నైంటీ సెవెన్ ఏజ్ వరకు కూడా ఉన్నారు. సో రకరకాల ఏజ్తో సంబంధం లేకుండా వచ్చే వ్యాధి. అండ్ ఇది చాలా పెయిన్ఫుల్ అమ్మ, మోస్ట్ సఫరింగ్ ఉన్న వ్యాధి అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న వేళ్ళు, చిన్న చిన్న జాయింట్స్ కూడా చాలా క్రూషియల్గా డ్యామేజ్ అవుతుంది. ఇది ఒక ఆటోఇమ్యూన్ డిసార్డర్ అని చెప్తారు. సో అంటే ఆటోఇమ్యూన్ డిసార్డర్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనకు అందరికీ తెలుసు, రోగ నిరోధక శక్తి అనేది మనల్ని కాపాడాల్సిన వ్యవస్థ. మనని వైరస్, బ్యాక్టీరియా లాంటి థ్రెట్స్ నుంచి కాపాడాలి, చిన్న దెబ్బ తగిలినా మానేలాగా చేయాలి, మనం సంపూర్ణ ఆరోగ్యంగా చూసుకోవాల్సిన వ్యవస్థ. అదే వ్యవస్థ వీళ్ళలో కంప్లీట్గా డిఫెక్టివ్గా ఉంటుంది. అంటే దాని ఐక్యూ పాడైపోయింది, అంటే దానికి మంచి చెడు గ్రహించే శక్తి కోల్పోయింది. ఇప్పుడు ఒక ఐక్యూ లేని మనిషి ఎలా ఉంటాడు? మంచి చెడు అర్థం కాదు, ఏం చేస్తున్నాడో వాడికి అర్థం కాదు. సో అలాగే ఇమ్యూన్ సిస్టమ్ కూడా మీరు కాపాడాల్సిన వ్యవస్థ మీ మీద తిరుగుబాటు చేస్తుంది. సో మనం ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లోనే ఎనభై రకాలు ఉన్నాయి.
ఎనభై రకాలు ఉన్నాయి సార్.
సో ఎనభై రకాల్లో ఈ rheumatoidarthritis అనేది ఒకటి. సో ఇప్పుడు ఒకవేళ మీకు ఎముకలు వీక్ అయ్యాయి అనుకోండి, ఎముకల మీద దాడి చేస్తే మనం పెట్టుకున్న పేరుని, ఆ లక్షణానికి పెట్టుకున్న పేరు వచ్చేసి కీళ్ళవాతం, rheumatoidarthritis. ఒకవేళ మీ చర్మం కూడా వీక్ ఉందనుకోండి, సోరియాసిస్ కూడా వస్తుంది, చర్మం అంతా పాడైపోతుంది శరీరం మీద. సో సోరియాటిక్ arthritis రెండు కాంబినేషన్లు కూడా రావచ్చు.
అంటే స్కిన్ డిసీజెస్ కూడా auto immune disorder.
Auto immune డిసార్డర్స్లో ముఖ్యంగా మనకి సోరియాసిస్కి, తర్వాత ఈ ల్యూకోడర్మా తెల్ల పూత వస్తుంది చూడండి, అది కూడా మనము ఆటో ఇమ్యూనిటీ వల్లనే. సో రుమాటిక్ హార్ట్ డిసీజ్, సడన్గా హార్ట్ మీద అటాక్ అయిపోయి హార్ట్కి హోల్స్ పడిపోవడము, అండ్ కిడ్నీ డ్యామేజ్ అయిపోవడం, సడన్గా సడన్గా లంగ్ డ్యామేజ్ అయిపోవడము, సో బ్రెయిన్ డ్యామేజ్ అయిపోవడం, మల్టిపుల్ స్క్లెరోసిస్, సిస్టమిక్ ల్యూపస్, ఎన్నో ఒక ఎనభై రకాల వ్యాధులు ఉన్నాయి మనకి. దాంట్లో ముఖ్యంగా చాలామంది సఫర్ అవుతుంది ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్లో మనం rheumatoidarthritis అని చెప్పొచ్చు. అండ్ అన్నిటికంటే మోస్ట్ సఫరింగ్ అని కూడా చెప్పొచ్చు. కన్సిస్టెంట్గా మీ శరీరంలో ఉన్న ఎముకలు వాపులు వచ్చేస్తూ ఉంటాయి, బెండ్ అయిపోతూ ఉంటాయి, ఫ్యూజ్ అయిపోతూ ఉంటాయి, కంప్లీట్గా డిస్ఫంక్షనాలిటీ వస్తూ ఉంటుంది. అంటే రాత్రి రాత్రి అలా మారిపోదు, రోజు కొంచెం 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 డ్యామేజ్ చేసుకుంటూ చేసుకుంటూ మీకు లాస్ట్ స్టేజ్కి వచ్చే వరకు అన్ని వేలు ఇలా బెండ్ అయిపోయి మీరు ఒక స్పూను ఒక పెన్ను పట్టుకునే పరిస్థితిలో కూడా ఉండరు, మీ పని కూడా మీరు చేసుకునే పరిస్థితిలో ఉండరు. సో దీనికి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది, అసలు ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్కి ఎలాంటి వైద్యం? సో యాజ్ యూజువల్ ఇంగ్లీష్ మెడిసిన్లో రుమటాలజీ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది దీనికి. సో వాళ్ళకి ఈ దీనికి సంబంధించిన వ్యాధులు చూస్తారు. ఓపెన్గా ఈ ప్రాబ్లమ్ వచ్చిన పేషెంట్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెప్పే ఫస్ట్ ఏంటంటే, మా దగ్గర దీనికి ఎలాంటి వైద్యం లేదు, జీవితాంతం మీరు పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్ వాడుకోవాలి. పోనీ దీంతో తగ్గుతుందా సార్ లేకపోతే ఆగిపోతుందా సార్ అంటే ఆగదు.
స్టెరాయిడ్స్ ఎందుకు సార్? పెయిన్ కిల్లర్స్ అంటే పెయిన్ తగ్గడానికి.
సో పెయిన్ కిల్లర్స్ ఏమో నొప్పి ఈరోజు ఈ పూట నొప్పి తెలియకుండా పెయిన్ కిల్లర్స్. స్టెరాయిడ్ ఏం చేస్తారు అని అంటే మీ రోగ నిరోధక శక్తి మీకు ఏదైతే విపరీతంగా దాడి చేస్తుందో దాన్ని సడన్గా పాయిజన్ ఎఫెక్ట్ ఇచ్చేసి దాన్ని నిర్వీర్యం చేసేయడానికి ఈరోజు ఈ పూట మీ రోగ నిరోధక శక్తి మీ మీద తిరుగుబాటు చేయకుండా దాన్ని పాయిజన్ ఇస్తున్నారు. దానికి పాయిజన్ ఇస్తున్నారంటే మిమ్మల్ని మీకు కూడా పాయిజన్ ఇచ్చుకుంటున్నారు, ఎందుకంటే అది మీ ఆరోగ్య వ్యవస్థ కదా. సో స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? ఎముకల్ని ఇంకా బలహీనంగా మార్చడం, ఎముకలు కుళ్ళిపోవడము, తర్వాత మీ హార్మోన్స్ దెబ్బతినడము, మీ అవయవాల పనితీరు దెబ్బతినడం, మీ కంటి చూపు దెబ్బతినడం, చాలా రకాలుగా మీకు ఇంకా కాంప్లికేషన్స్ యాడ్ అవుతుంది. అంటే ఒక కీళ్ళవాతం సంబంధించిన పేషెంట్ ఆల్రెడీ కీళ్ళవాతంతో సఫర్ అవుతూనే ఉంటాడు, క్రమంగా స్టేజెస్ పెరుగుతూనే ఉంటాయి. దానికి తోడి మందుల సైడ్ ఎఫెక్ట్స్ కూడా తన జీవితాంతం భరించాలి. ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ ఇబ్బందులు వాళ్ళు గుర్తించాలి. జస్ట్ ఈరోజు ఈ పూట లక్షణాలు కంట్రోల్ అవ్వడానికి ఇంకా బాడీని హెవీగా, అంటే ఆల్మోస్ట్ న్యూక్లియర్ వెపన్ వేసుకున్నట్టే బాడీలో స్టెరాయిడ్ ప్రభావం. అండ్ ఇంకోవైపు పెయిన్ కిల్లర్ చేసే హెవాక్ అది అలాగే ఉంటుంది. కిడ్నీలు పాడవుతూ ఉంటాయి, లివర్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, గట్ health ఇంకా పాడవుతుంది, దానివల్ల గ్యాస్ట్రో రెసిస్టెంట్ ట్యాబ్లెట్స్ ఇంకా అడిషనల్గా వాడాలి. సో ఉన్న ప్రాబ్లము దేవుడికి ఎరక, కానీ ఇంకా వాళ్ళకి కిడ్నీ డ్యామేజ్ అని ఇంకా అని ఇంకా కాంప్లికేషన్స్ హై లెవెల్లో పెరిగిపోతూ ఉంటాయి. దానికి తోడు దానికి కూడా మందులు వాడాలి మళ్ళీ. సో పేషెంట్కి క్లియర్గా ఏ మా దగ్గర ఏం లేదు అంటూనే ఇంకా కాంప్లికేటెడ్ ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. సో దీంట్లో ఫంక్షనల్ మెడిసిన్ అలోపతిలో జరిగిన రీసెర్చ్ ఏంటంటే పేషెంట్ని జీవితాంతం పేషెంట్గా ఎలా ఉంచాలి అనేది మాత్రమే జరిగింది. సో ఫంక్షనల్ మెడిసిన్లో దీంట్లో సొల్యూషన్స్ గురించి వెతికారు. Acupuncture after allopathy highest research జరుగుతుంది ఫంక్షనల్ మెడిసిన్లో, అక్యుపంక్చర్లో. సో WHO కూడా క్లినికల్ స్టడీస్ చేసింది, చాలా క్లినికల్గా ఈ వీటికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా నిర్ధారించడం జరిగింది. సో చెప్పాలి అంటే ఒక పరిష్కారం ఈ వ్యాధికి ఏదైనా ఉంది అంటే అది కేవలం ఫంక్షనల్ మెడిసిన్ అక్యుపంక్చర్లో ఉంది. దాన్ని ఎలా చేస్తాం? ఇప్పుడు మీకు పాడైపోయిన వ్యవస్థ ఏంటి? రోగనిరోధక శక్తి. ఆ రోగనిరోధక శక్తిని బాగా చేస్తే కానీ ఈ సమస్యని మనం ఆపలేం. అంటే రోగ మూలాలు అదే. రోగనిరోధక శక్తిని మెయింటైన్ చేయాల్సిన వ్యవస్థ వచ్చేసి గట్ health. అంటే మీ జీర్ణకోశ ఏదైతే ఉందో, మీ గట్ health ఏదైతే ఉందో, అంటే మంచి బ్యాక్టీరియా, హెల్తీ బ్యాక్టీరియా ఉంటే seventy percent immune system gut health maintain చేయాలి. అంటే ఈ రెండు వ్యవస్థలు పాడైపోయినట్టే కదా. అండ్ ఈ వ్యవస్థలు ఎక్కడి నుంచి వస్తాయి శరీరానికి అంటే పుట్టుకతో రావు, పుట్టాకనే మనకి ఇవి డెవలప్ అవుతాయి. ఒకవేళ వంశపారంపర్యంగా ఎవరికన్నా ఈ ఆటోఇమ్యూన్ డిసార్డర్స్, ఎలర్జీస్ ఉన్నాయనుకోండి, తల్లి పాల ద్వారా ఈ రోగనిరోధక శక్తి అనేది మన బాడీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ గట్ health అనేది మనం తింటున్న ఆహార పదార్థాల ద్వారా మనకి హెల్తీ బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా, టాక్సిన్స్ అని ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఫుడ్ ద్వారా డెవలప్ అవ్వాలి. అంటే ఈ గట్ health, ఇమ్యూన్ సిస్టము మనం పుట్టాక డెవలప్ అయ్యే వ్యవస్థలు. ఈ వ్యవస్థల్ని మార్చేసుకోవాలి ఇంకా, ఎందుకంటే ఇవి కంప్లీట్గా డిఫెక్టివ్ వ్యవస్థలు. సో వ్యవస్థల్ని మార్చుకోవడం కరెక్టా, లేకపోతే పాటలు మార్చుకోవడం కరెక్టా? కొన్ని పాటలు మార్చుకుంటే కొన్ని పాటలు మార్చుకుంటే పరిష్కారం అవుతుందంటే అది కూడా అవ్వదే.
వ్యవస్థను మార్చుకుంటేనే కరెక్ట్.
సో వ్యవస్థల్ని మనం ఎంత అర్లీగా ఈ వ్యవస్థలు, ఈ డిఫెక్టివ్ వ్యవస్థని మార్చుకుంటే అంత త్వరగా డ్యామేజ్ ఆగిపోతుంది, అంత త్వరగా మీరు మళ్ళీ నార్మల్గా రికవర్ అవ్వచ్చు. సో ఈ వ్యవస్థని ఎలా మారుస్తాం? అసలు ఈ వ్యవస్థలు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఈ మేము చెప్పినట్టు రోగనిరోధక శక్తి కణాలు ప్రకృతి సహజంగా తల్లిపాలు తప్ప ఇంకెక్కడి నుంచి రావు. సో అదే మనకున్న ఆహారం కానీ, మనకున్న ఆహారం కానీ, మనకున్న ఔషధాలు కానీ మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన చుట్టూ ఉన్న చెట్లు, మన చుట్టూ ఉన్న జంతువుల నుంచే. సో ఈ రోగనిరోధక శక్తి కణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే కూడా ఈ జంతువుల నుంచే. వాటి పిల్లలకి ఇప్పుడు మనం ఆవు ఉంది, ఇప్పుడున్న ఆవు పాలు సేఫ్ కాదు, ఎందుకంటే ఎన్నో హార్మోన్స్, స్టెరాయిడ్స్ అన్నీ వాటికి కూడా వచ్చేసాయి. కానీ దాని పిల్లలకి ఇచ్చుకునే రోగనిరోధక శక్తి మనకు చాలా కీలకం. ఎందుకు? అది మనకు మ్యాచ్ అవుతుంది, ఎక్కువ శాతం మనకు మ్యాచ్ అవుతుంది. సో కొన్ని యానిమల్స్, అన్ని యానిమల్స్లో ఉన్న రోగనిరోధక శక్తి మనకు మ్యాచ్ అవుతుందంటే అవ్వట్లేదు. సో కొన్ని ఆ రోగనిరోధక శక్తి కణాలు అమెరికా సంబంధించిన సైంటిస్టులు ఏం చేస్తారు, ఇప్పుడు మన ఈవెన్ కోవిడ్ టైంలో చూసేయండి, ప్లాస్మా థెరపీ అని చేశారు. అంటే మీ బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి, అంటే నేను కోవిడ్ నుంచి నేను న్యాచురల్గా క్యూర్ అయిపోయాను అంటే నా బాడీలో కోవిడ్ని డిఫెండ్ చేసే యాంటీబాడీస్ నా బ్లడ్లో డెవలప్ అయిపోయాయి. సో ఇప్పుడు వీక్ ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఉందనుకోండి, నా బ్లడ్లో ఉన్న ప్లాస్మాని తీసి తన బ్లడ్లో ఎక్కించారు. ఎక్కిస్తే ఏమైంది? తనకు యాంటీబాడీస్ డెవలప్ అయ్యి ఆ కోవిడ్ నుంచి ఆయన బయటపడ్డాడు. సో అలాగే ఆ జంతువులో ఉన్న ఆ కీలకమైన రోగనిరోధక శక్తి కణాలు ఏవైతే ఉన్నాయో ఔషధ రూపంలో మనం బాడీకి మనం సప్లిమెంట్ చేయడం వల్ల ఇప్పుడున్న రోగనిరోధక శక్తి కంటే కూడా రెండు మూడు వందల రెట్లు ఎక్కువ ఐక్యూ ఉన్న, ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్న ఇమ్యూనిటీని మన బాడీకి మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అలాగే గట్ health గురించి మనం మాట్లాడుకుంటే మన వాళ్ళే చూసుకోండి, ఒక ఊర్లో రైతు తన ఆరోగ్యం బాగుంటుందా, మన ఆరోగ్యం బాగుంటుందా?
తన ఆరోగ్యమే బాగుంటుంది.
బాగుంటుంది. ఎందుకు? తను ఎక్కువగా ప్రకృతికి ఎక్స్పోజ్ అవుతున్నాడు కాబట్టి త మనకంటే ఎక్కువ స్ట్రెయిన్స్ ఆఫ్ హెల్తీ బ్యాక్టీరియా తనకు ఉంది, మనకంటే ఎక్కువ రోగనిరోధక శక్తి తనకుంది. ఇప్పుడంటే వాళ్ళకు కూడా కొంతవరకు టాక్సిసిటీ పెరిగిపోయింది. కానీ ఒక అడవి మనిషి ఉంటే, అడవిలో బతుకుతున్న మనిషి ఇంకా వాళ్ళకంటే కూడా గట్టిగా రెసిస్టెంట్గా ఉంటారు. ఎందుకు? వాళ్ళ గట్ health ఇంకా బాగుంది. సో వాళ్ళ చూసుకుంటే వాళ్ళ గట్లో నుంచి వచ్చిన మలం మనం చూసుకుంటే మనకంటే కూడా డబుల్ ఉన్నాయి వాళ్ళకి హెల్తీ బ్యాక్టీరియా స్ట్రెయిన్స్. సో ఆ బ్యాక్టీరియా స్ట్రెయిన్స్ని మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన గట్ health మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలి? ప్రోబయోటిక్స్ మనం సోర్స్ చేసుకొని, అంతే కదా, ప్రకృతిలో ఉన్నవే తిని బతుకుతారు వాళ్ళు.
వాళ్ళు చాలా ప్యూర్‌గా తింటారు అక్కడున్న వాళ్ళు. అక్కడ దొరికినవన్నీ. మనలాగా పిజ్జాలు, బర్గర్‌లు అవేం తెలీదు.
మన మన అట్మాస్ఫియర్లో వాళ్ళు బతకలేరు, మనం వాళ్ళ అట్మాస్ఫియర్లో మనం కూడా బతికే పరిస్థితి ఇప్పుడు లేదు.
బట్
అర్థమైంది కదా? సో కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆరోగ్యం మనకు కావాలి. సో ఏం చేస్తున్నాము? వా వాళ్ళ దగ్గర ఉన్న గట్ హెల్త్ని, బ్యాక్టీరియాని మనం మళ్ళీ మన బాడీలో రీప్లేస్ చేస్తున్నాం. ఏ కాలుష్యం, ఏ వ్యర్థాలు మన రోగనిరోధక శక్తిని, గట్ హెల్త్ని ఇబ్బంది పెడుతున్నాయో, సో డైట్ని, లైఫ్ స్టైల్ ఇమీడియట్గా వాళ్ళకి కరెక్షన్ చేపిస్తాం. అండ్ వాళ్ళ రోగనిరోధక శక్తిని ట్రిగర్ చేసే, అంటే మనం రెచ్చగొట్టి వాళ్ళని అటాక్ చేపించే, ఎలర్జీ క్రియేట్ చేసే ఫుడ్స్ అన్నీ కూడా మనం ఎలర్జీ ప్రొఫైల్ అంతా చెక్ చేసుకొని, వాళ్ళ జీవనశైలిని అంతా కరెక్ట్ చేసుకొని వాళ్ళకి మనం ట్రిగర్స్ అన్నీ ఆపేస్తాం. దానివల్ల డ్యామేజ్ అనేది ఆగిపోతుంది. ఇంకా వాళ్ళ బాడీలో డ్యామేజ్ ఆగిపోతుంది. ఈ కొత్త గట్ health, కొత్త ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. బాడీలో ఉన్న వాతావరణం టాక్సిన్స్ అన్నీ రిమూవ్ చేసి మంచి హెల్దీ అట్మాస్ఫియర్ డెవలప్ చేస్తాము. డ్యామేజ్ అయిన జాయింట్స్, టిష్యూస్ అన్నీ కూడా హెల్దీగా మారడానికి దానికి కావాల్సిన కొలాజిన్ కానీ, దానికి కావాల్సిన మినరల్స్ కానీ, దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ ఇవ్వడం వల్ల డ్యామేజ్ అయిన టిష్యూస్ అన్నీ మళ్ళీ అతుక్కోవడం, ఎండు కొమ్మలు కాస్త పచ్చి కొమ్మలుగా మారడం, సో కంప్లీట్గా హీల్ అవుతూ ఉంటారు. సో నా దగ్గర rheumatoidarthritis పేషెంట్స్ స్టార్టింగ్ స్టేజెస్లో జస్ట్ సార్ ఇప్పుడిప్పుడే నాకు అన్ని జాయింట్లు అన్ని వాపులు వచ్చేసాయి, నొప్పులు వచ్చేసాయి అన్న వాళ్ళకి ఎవరికైనా కూడా one to two years course complete చేయమని చెప్తాం. ఎందుకు? మళ్ళీ కంప్లీట్గా మీకు ఒక హెల్దీ గట్ health డెవలప్ చేయడానికి సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న రీడెవలప్ అవుతుంది. Twelve to one year twelve months to one ఇయర్లో చూసుకుంటే almost eighty ninety percent develop అవుతుంది. అంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్ అయ్యే వరకు లక్షణాలన్నీ పోతాయి.
అంటే ముందుగానే వాళ్ళకి కొన్ని సింప్టమ్స్ తెలుస్తాయంటారా సార్?
పేషెంట్
అంటే ఆల్ ఆఫ్ సడెన్ వాళ్ళకి వేలు తిరిగిపోవడాలు, అంత పెయిన్ రావడం రాకుండా ముందు కొన్ని సింప్టమ్స్ చూపిస్తాయంటారా?
స్టార్టింగ్ స్టేజెస్లో వాపులు రావడము, విపరీతంగా పోట్లు రావడము, బెండ్ అవ్వడం అనేది ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నా కొద్దీ బెండ్ అయిపోతూ ఉంటాయి, డ్యామేజ్ అయ్యి ఫ్యూజ్ అయిపోయి బెండ్ అయిపోతూ ఉంటాయి. సో మనం స్టార్టింగ్ స్టేజెస్లో జస్ట్ వాపులు నొప్పులే ఉంటాయి, మైల్డ్గా దెబ్బ తగిలే ఉంటాయి. సో వాళ్ళకి one to two months three మంత్స్లో వాళ్ళకి పెయిన్స్ అన్నీ తగ్గిపోతున్నాయి. కొంచెం క్రానిక్ స్టేజ్ అంటే మనం థర్డ్ స్టేజ్ డ్యామేజ్ అయిన వాళ్ళకి కొంచెం మైల్డ్గా బెండ్ అయిపోయి కొన్ని వేళ్ళు బెండ్ అయిపోయి కొన్ని జాయింట్స్ బెండ్ అయ్యి ఉంటాయి. వాళ్ళకు ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్లో అన్ని లక్షణాలు పోతున్నాయి.
కొంచెం హెవీగా డ్యామేజ్ అయిన వాళ్ళు, అంటే కంప్లీట్గా వంకర్లు పోయి లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్లో వాళ్ళకి లక్షణాలన్నీ తగ్గిపోతున్నాయి. అంటే almost six months to one ఇయర్లో వాళ్ళకి లక్షణాలన్నీ తగ్గిపోతున్నాయి. బట్ పూర్తిగా వ్యవస్థ మళ్ళీ మళ్ళీ తిరగబడకుండా ఒక బ్యాలెన్స్డ్ సస్టైనబుల్ health ఉండడానికి ఆల్మోస్ట్ గట్ హెల్త్ని ninety percent to hundred percent redevelop చేసుకోవడానికి వాళ్ళకి ఒక one and half year two years course complete చేయమని చెప్తాం. సో కోర్స్ కంప్లీట్ చేశాక మళ్ళీ మా దగ్గర రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ కొత్త ఇమ్యూనిటీని, ఆ కొత్త గట్ హెల్త్ని ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా వాళ్ళకి డైట్, లైఫ్ స్టైల్ మొత్తం చెప్తాము. అవి మెయింటైన్ చేసుకుంటే మా దగ్గర రావాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ ఆ డిఫెక్టే ఉండదు. ఎంత డెవలప్మెంట్స్ వస్తాయంటే రేపు పుట్టబోయే జనరేషన్లో కూడా ఆ గట్ health వాళ్ళకి పాస్ అవుతూ ఉంటుంది. అదే మంచి ఇమ్యూనిటీ వాళ్ళకి పాస్ అవుతుంది. అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా ఉండదు. చాలామంది బాధపడుతుంటారు, సార్ నాకు ఉంది కదా, నా పిల్లలకి ఎలర్జీస్ అవి ఇవి వస్తూ ఉన్నాయి సార్, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, అమ్మ చిన్న చిన్న లక్షణాలు ఉన్నప్పుడే మనం వైద్యం చేసేద్దాము, తక్కువ వైద్యంతోనే క్లియర్ అయిపోతుంది, ఎందుకంటే అర్లీ స్టేజెసే కదా. నాకు ఇప్పుడే పెళ్ళి అవ్వలేదు సార్ అంటే ఓకే, మరి పుట్టబోయే పిల్లలు ఇది ఉండదు కదా, మనం పిల్లలకి ఆస్తులు ఇవ్వాలి కానీ రోగాలు ఇవ్వాలా. సో వాళ్ళు కూడా కరెక్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఇది ఎవల్యూషనరీ డిఫెక్ట్, ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అనేది మనం చేస్తున్న తప్పులు. ఈ ప్రకృతి ప్రకృతిని పాడు చేయడం అంటే మనల్ని మనం పాడు చేసుకోవడమే, సో హాని చేసుకుంటున్నాం.
మనల్ని మనం హాని చేసుకుంటున్నాం.
సో మనం తినే ఫుడ్లో antibiotics, pain killers, steroids, even యానిమల్స్కి వాడేస్తున్నాము. మనం తినే యానిమల్స్ కానీ లేకపోతే మనం తినే ఆహార పదార్థాల్లో కూడా మనం యాంటీబయాటిక్స్ వాడేస్తున్నాం, మనకు కూడా వాడేసుకుంటున్నాం. సో యాంటీబయాటిక్ అంటే ఏంటి? Against life. So ఈ అన్ని వ్యర్థాలు, కాలుష్యము, కెమికల్స్ పంపించడం వల్ల గట్ health పాడైపోతుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనే వ్యవస్థ పాడైపోతుంది. ఆరోగ్యం పాడవుతూనే కదా అనారోగ్యం వచ్చేది. సో రుమాటిడ్ arthritis కి ఆల్మోస్ట్ మీరు అర్లీ స్టేజెస్లో వస్తే తక్కువ డ్యామేజ్తోనే బయటపడవచ్చు. లేట్ స్టేజ్లో వచ్చిన పేషెంట్స్ కూడా నేను ఒక కేస్ స్టడీ చెప్తా. లాస్ట్ స్టేజ్ మొత్తం, ఇంకా స్టార్టింగ్ స్టేజెస్ ఎంతోమంది క్యూర్ అయ్యారు, కానీ తను ఆల్మోస్ట్ ఇవన్నీ బెండ్ అయిపోయి ఒక పెన్సిల్ కూడా పట్టుకునే పరిస్థితి లేదు. నా నా ఎన్నో వీడియోస్లో ఆ కేస్ స్టడీస్ అన్నీ ఉంటాయి. నా సంబంధించిన గూగుల్ అకౌంట్లో కూడా మీకు ఆ వీడియోస్, టెస్టిమోనియల్స్ ఉంటాయి. సో ఆ పేషెంట్ మొత్తం కంప్లీట్గా బెండ్ అయిపోయి, కాళ్ళు బెండ్ అయిపోయి ఒక two years three years bed రెస్ట్లో ఉంది. తన పని కూడా తను చేసుకోలేదు. వాష్రూమ్కి తీసుకెళ్ళాలని ఇద్దరు ముగ్గురు సపోర్టుగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి, పిల్లల మీద ఆధారపడ్డది. మన దగ్గర ట్రీట్మెంట్ వచ్చాక ఆల్మోస్ట్ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో అన్ని పెయిన్స్ తగ్గిపోయాయి. పోనీ అన్ని వేళ్ళు స్ట్రైట్ అయిపోయాయి అంటే అవ్వవు ఇంకా, బట్ నొప్పులు ఉండవు. అది ఎలాగ బెండ్ అయిపోయిందో అలాగే దాంట్లో గు గుజ్జు పెరుగుతుంది, జిగురు పెరుగుతుంది. కాబట్టి నొప్పి అనేది ఉండదు, వాపులు అనేవి ఉండవు, పూర్తిగా తగ్గిపోయి నొప్పులు ఉండవు. సో అండ్ వాటి ఫంక్షనాలిటీ కూడా పెరిగింది. ఆమె చెప్తుంది, సార్ నా పనులన్నీ నేను చేసుకోగలుగుతున్నా, పిల్లలకు కూడా నేను ఇప్పుడు వంట చేసి పెడుతున్నా, ఈ మధ్య నేను కొన్ని అన్నవరము యాత్రలన్నీ కూడా నేను చేసుకోగలుగుతున్నాను సార్, నాకు ఏ నొప్పి లేదు సార్, త్రీ ఇయర్స్ బెడ్ మీద ఉన్నా సార్, నా లైఫే కోల్పోయాను నేను అనుకున్నా, ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ నేను రియల్గా నాకు సెకండ్ లైఫ్ వచ్చింది సార్, ఇది నా పిల్లలతో నేను హ్యాపీగా ఉండగలుగుతున్నా. వాళ్ళే ఎక్కువ హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు జీవితం మీద ఆశ కోల్పోయిన వాళ్ళు, ఇంకా స్టార్ట్ చూసి వచ్చారు తెలుస్తుంది.
వాళ్ళు ఆల్రెడీ ఆ ఫేస్ చూసి వచ్చారు కాబట్టి వాళ్ళకి లైఫ్ వాల్యూ ఏంటనేది కూడా చాలా చక్కగా తెలుస్తుంది.
సో స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్న వాళ్ళకంటే కూడా ఎండ్ స్టేజెస్ వాళ్ళు రికవర్ అయిన వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జీవితాన్ని కోల్పోయామని హోప్లెస్గా ఉన్న సిచ్యువేషన్స్, వీళ్ళేమో కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్, నేను కోలుకుంటానా, నేను ఇంకా పని చేయగలుగుతానా, ఇది చేయగలుగుతానా, స్టార్టింగ్ స్టేజెస్ ఉన్నాయి. సో ఎంత మనం తీసుకురావాల్సిన అవేర్నెస్ ఏంటంటే ఈ వీడియో ద్వారా ఎంత అర్లీ స్టేజ్ ఉంటే అంత తక్కువ డ్యామేజ్తో ఈ డిఫెక్ట్ని మనం బాగా చేసుకోవచ్చు. నాకు చాలామంది రుమటాలజిస్టులు కూడా మన కేసెస్ చూసి చాలా ఉత్సాహపడుతున్నారు, నాకు పంపిస్తున్నారు, కేసెస్ రెఫర్ చేస్తున్నారు. కానీ ఎస్పెషల్లీ నేను గమనించింది ఏంటంటే వాళ్ళ చుట్టాల కేసులే పంపిస్తున్నారు, రియల్ పేషెంట్స్ని వాళ్ళు పంపించట్లేదు. సో వాళ్ళ చుట్టాలని ఏంటంటే కొంచెం పర్సనల్ రీజన్స్తో వాళ్ళనే మనకు రెఫర్ చేస్తున్నారు, కానీ రియల్ పేషెంట్ని మాత్రం చేయట్లేదు. సో మనమే అవేర్నెస్ పెంచుకొని మనమే జనాలు చైతన్యం పెంచుకుంటే మంచిది కదా.
చాలా వరకు వాపులు గట్టా వచ్చాయంటే మనం నెగ్లెక్ట్ చేస్తాం. ఓకే వచ్చాయి, తగ్గిపోతున్నాయి, it's okay పర్వాలేదు అని మనం ఒక నెగ్లిజెన్స్తో ఉంటాం. కానీ ఆల్ ఆఫ్ సడన్ దాని తాలూకా ఎఫెక్ట్ అనేది ఒక్కసారి చూపిస్తుంది అంటారు మనకి. అంటే ఇప్పుడు ఒక్కసారి వచ్చి జనరల్గా మనకి అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని వాపులు వస్తూ ఉంటాయి, ఏమైనా పడిపోయినా ఒక్కొక్కసారి మనకి ఫుడ్ ద్వారా కూడా కొన్ని కొన్ని రకాల సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటాయి. కానీ ఇది ఖచ్చితంగా మనం ఆ డాక్టర్ని సంప్రదించవలసిన సిమ్టమ్ అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది? అంటే వాపులు అనేవి రెగ్యులర్గా వస్తూ తగ్గుతూ ఉంటాయి. rheumatoidarthritis తాలూకా లక్షణాలు అంటే ఇంకొంచెం పర్టిక్యులర్గా, ఇంకొంచెం సింపుల్గా వీలైతే.
మీరు అన్నట్టు వాపులు రావడానికి అంటే ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది, బయట మీరు ఏదో జారిపడ్డారు, దెబ్బ తగిలింది, వాపు వచ్చింది. అది కీళ్ళవాతం అంటే కాదు, ఎందుకంటే బయట కారణాల వల్ల దెబ్బ తగిలింది, అక్కడ టిష్యూ డ్యామేజ్ వల్ల వాపు వచ్చింది. బట్ లోపట కారణాల వల్ల మనకు వాపులు వచ్చాయి, లోపట కారణాల వల్ల మల్టిపుల్ జాయింట్స్లో వచ్చాయి, ఒక దగ్గర రాలేదు, మల్టిపుల్ జాయింట్స్లో వచ్చాయి. అంటే లోపట నుంచి కూడా డ్యామేజ్ అయింది. బయట నుంచి ఎలా దెబ్బ తగిలిందో లోపల నుంచి తగిలింది, కానీ లోపట ఏదో బలమైన కారణం ఉంది. సో దాంట్లో మేజర్ రీజన్ మనం మల్టిపుల్ జాయింట్స్ అవుతున్నాయంటే మన రక్తంలోనే డిఫెక్ట్ ఉంది. అంటే మన రక్తంలో ఏమున్నట్టు, ఆటో ఇమ్యూనిటీ ఉన్నట్టు, ఇన్ఫ్లమేషన్స్ ఉన్నట్టు, అర్థమైంది కదమ్మా. అదే కొన్ని జాయింట్లో ఓన్లీ మోకాల్లోనే ఒక దగ్గరే అవుతుంది అంటే ఎక్కువ శాతం యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకే మనం ఈ సమస్య చూడొచ్చు. సో ఏ ఎనీ పెయిన్ అమ్మా, అసలు నొప్పి అవుతుందంటే మీ శరీరం మీతో ఏం మాట్లాడుతుంది, ఏం కమ్యూనికేట్ చేస్తుంది, బాడీస్ క్రై ఫర్ హెల్ప్, అది మిమ్మల్ని హెల్ప్ అడుగుతుంది. సో హెల్ప్ ఏంటి, ఎలాంటి హెల్ప్ కావాలి మేము చెప్తాం, డాక్టర్స్ చెప్పలేరు. ఇంగ్లీష్ మెడిసిన్ డాక్టర్స్కి వాళ్ళకి ఆ స్టడీస్లో వాళ్ళకి లేదు. హెల్ప్ చేయాలి అని అంటే ఏం చేస్తారు, ఆకలి వేస్తుందని మీ శరీరం చెప్తారంటే ఆకలి లేకుండా మందు వేస్తున్నారు. నొప్పి తెలుస్తుంది అంటే నొప్పి తెలియకుండా పెయిన్ కిల్లర్ వేస్తున్నారు. ఆ నొప్పి ఎందుకు వచ్చింది, ఏ కారణాల వల్ల వచ్చింది, లోపల ఏం కమ్యూనికేషన్ వస్తుంది మనకి అని మనం రూట్ కాజ్కి వెళ్ళట్లేదు, ప్రివెంట్ చేయట్లేదు, డ్యామేజ్ ఆపట్లేదు, డ్యామేజ్ని హీల్ చేయట్లేదు. హీల్ చేసి తగ్గాల నొప్పి, లేకపోతే మాయ చేసి తగ్గాల?
హీల్ చేసేదాకా.
అదే కదా. సో మనం అక్యుపంక్చర్లో ఈ ఫంక్షనల్ మెడిసిన్ని డాక్టర్స్ అనకంటే హీలర్స్ అంటారు. ఎందుకంటే మనం హీల్ చేస్తున్నాం, అదే డాక్టర్స్ ట్రీట్ చేస్తున్నారు, లక్షణాలకు వైద్యమే ఇస్తున్నారు. సో మనం ప్రివెంట్ చేయాలి, క్యూర్ చేయాలి, అప్పుడే పరిష్కారం. లేదు ఓన్లీ లక్షణాలకి వైద్యం ఇస్తే అన్ని విషయాలు కాంప్లికేషన్స్.
అంటే దీనికి సంబంధించి ఏమైనా టెస్ట్లు ఉంటాయంటారా, ఇది ఇదే అని తెలుసుకోవడానికి?
టెస్ట్లు కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నాయమ్మా. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఒక టెస్ట్ ఉంది, ఈఎస్ఆర్ అనే టెస్ట్ ఉంది, రక్త పరీక్షలు ఇవన్నీ కూడా, అండ్ సిఆర్పి టెస్ట్ అని ఉంటుంది. ఇవన్నీ మన బాడీలో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు. అయితే ఇవి కూడా చాలా మోసపూరితమైన టెస్ట్లు. ఫిఫ్టీ పర్సెంట్ పేషెంట్స్లో నెగిటివ్ అని వస్తుంది, కానీ ఫుల్ ఫ్లెజెడ్ డ్యామేజ్ బాడీలో అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే అలాంటి కేసెస్ని సెరో నెగిటివ్ అంటారు. అంటే రక్త పరీక్షల్లో వాళ్ళని గుర్తించలేము అని చెప్పేసి రోగాన్ని నిర్ధారించవచ్చు. సో ఎక్కువగా మనం చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ పేషెంట్స్లో రక్త పరీక్షల్లో మనం గుర్తించవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ పేషెంట్స్లో లక్షణాలను బట్టి మనం గుర్తించాలి. సెరో నెగిటివ్ కేసెస్ అని మనం ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయచ్చు వాళ్ళకి.
వాళ్ళకి మనం టైం కేటాయించి ఎప్పుడైతే వాళ్ళ బాడీని వాళ్ళ రిఫరెన్స్ గట్టా తీసుకుంటామో అప్పుడు మనం దాన్ని నిర్ధారించవచ్చు అంటారు.
ఎస్.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే rheumatoidarthritis అసలు ఎందువల్ల వస్తుంది, చాలా మంది అనుకుంటారు. అంటే నేను కూడా జనరల్గా ఇప్పటివరకు ఏమనుకున్నానంటే అరే ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళకి ఇలా అవుతుందేమో అని అనుకున్నా. కానీ ఆల్ ఆఫ్ సడన్ కాదు, ఖచ్చితంగా ముందే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అలాగే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అంటే మన చేతుల్లోనే ఉంది దీన్ని అసలు క్యూర్ చేసుకోవడం అనేది. కానీ అంత స్టార్టింగ్ స్టేజ్లోనే మనం మేల్కొని ఉంటే ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వల్ల మనం అంత సఫర్ అవుతున్నామా అంటే అది అసలు వినడానికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. సో అందుకనే మీరు అన్నట్టుగా అందరికీ అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏ చిన్నది ఇటువంటివి ఏం జరిగినా సరే ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి రిలేటెడ్గా ట్రీట్మెంటో లేకపోతే దానికి సంబంధించి లైఫ్ స్టైల్ చేంజ్ చేయడమో ఏదో ఒకటి అనేది తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలి అనేది, అలాగే ఆ సక్సెస్ రేట్ అనేది ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటివన్నీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.